ఇది మనకి సబ్ స్టోర్ అనమాట.
ఓకే.
ఈ ఓపీలన్నింటిలో కూడా ఇవ్వటానికి మందులు ఇచ్చేది ఓపీలో రాసిన డాక్టర్ రాసిన మందులన్నీ ఇక్కడ ఇస్తారు.
అచ్చా అచ్చా
ఫార్మసిస్ట్ సబ్ స్టోర్లో ఇస్తారు.
అచ్చా. ఒకసారి లోపలికి వెళ్దామా సార్?
అయింది.
మీరు చెప్పండి.
బాబు మీ పేరేమి?
నా పేరు భరత్ కుమార్.
మీరు ఏం చేస్తుంటారు ఇక్కడ?
నేను ఇక్కడ పే పేషెంట్స్కి క్రానిక్ డిసీజెస్కి మందులు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
అంటే క్రానిక్ డిసీజ్ అంటే ఏమి?
డయాబెటిక్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, థైరాయిడ్ థైరాయిడ్ ఉన్న వాళ్ళకి కానీ
ఓకే. అచ్చా, అంటే క్రానిక్ డిసీజెస్.
Chronic disease.
అచ్చా అచ్చా.
ఇక్కడ రమేష్ గారు అని పేషెంట్ వెరిఫికేషను
హలో రమేష్.
కంప్యూటర్లో వెరిఫికేషన్ చేసిన తర్వాత పేషెంట్ సరైన పేషెంటేనా, వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఇవ్వడం జరిగిందా లేదా చెక్ చేసిన తర్వాత పేషెంట్ నా దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళకి మందులు ఇవ్వడం జరుగుతుంది.
అచ్చా, అక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకొని మీ దగ్గరికి వస్తారు. Okay, thank you.
Thank you.
అచ్చా.
Chronic diseases కాకుండా వేరే ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి పీడియాట్రిక్ సిరప్స్ అలాంటివి అన్నిటికీ అవన్నీ మెడిసిన్స్ ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తాము.
జలుబు జలుబు చిన్నపిల్లలకి ఏమన్నా అవసరం ఉంటే. అచ్చా అచ్చా అచ్చా. ఏ మెడికల్ షాప్ లాగానే ఉంది కదా సార్?
అంతే. స్టో స్టోర్స్
అచ్చా, యా. అంటే దాదాపు మన దగ్గర అన్ని రకాల ఔషధాలు అందుబాటులో ఉంటాయి దాదాపుగా.
ఉంటాయి దాదాపు.
మరి దీనికి సంబంధించిన సెంట్రల్ స్టోర్ ఒకటి ఉంటుంది కదా, ఎక్కడ అది మనం?
అది కింద అండర్ గ్రౌండ్లో ఉంది.
అచ్చా
యాక్చువల్గా వీళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే మనకి పేషెంట్స్కి డైరెక్ట్గా డిస్ట్రిబ్యూట్ చేస్తారు.
అచ్చా
వీళ్ళు ఏం చేస్తారంటే అండర్ గ్రౌండ్లో ఉన్న మెయిన్ స్టోర్ నుంచి ఇండెంట్ పెట్టి డ్రా చేసి ఇక్కడ పెట్టుకొని ఇక్కడ నుంచి డిస్ట్రిబ్యూషన్ అవుతుంది.
అచ్చా. ఓకే బాబు మీ పేరేమి?
సుమన్.
సుమన్ గారు, ఇక్కడ మీరు ఏం చేస్తుంటారు?
డాక్టర్స్ రాసిన మెడిసిన్ మేము పేషెంట్స్కి డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
అచ్చా, దాదాపు రోజుకు ఎంతమంది వస్తారు మీ దగ్గరకు?
Two hundred to three hundred వరకు.
వావ్, అంత ఓపిక ఉందా మందులు ఇచ్చేంత మరి?
మా మా ట్రై మేము చేస్తూనే ఉంటాం.
అంటే ఇప్పుడు ఈ మందుల పట్ల, ఈ టాబ్లెట్స్ పట్ల పూర్తి అవగాహన ఉంది మీకు.
ఉంది.
ఎందుకంటే కొందరు డాక్టర్లు రాస్తే ప్రిస్క్రిప్షన్ అర్థం కాదు కదా.
నాకు ఆ ప్రాబ్లం ఏం లేదు.
అంటే మీరు చాలా కాలం నుంచి ఉంటుంటారు ఇక్కడ, కాబట్టి ఏ డాక్టర్ ఏం రాస్తారో తెలుసు.
సిక్స్ ఇయర్స్ అవుతుంది.
ఏమైనా విసుకుంటారా పేషెంట్లు కానీ, మీరు పేషెంట్లను కానీ
పేషెంట్లు మా మీద అరిచినప్పుడు మేము
అరుస్తారు కదా, మరి ఓపికతోనే ఉంటారా? మీరు కూడా అరుస్తారు?
మామూలుగా సమాధానం చెప్తాం.
అంటే వాళ్ళు ఎంత అరిచినా కూడా ఓపికగానే సమాధానం చెప్తా.
సమాధానం.
Okay Suman, thank you.
ఇది మెయిన్ స్టోర్స్ అండి.
అచ్చా,
ఇక్కడ బయట నుంచి మనం మందులు పర్చేజ్ చేసి ఇక్కడికి వస్తాయి కిందకి.
ఓకే.
కిందకి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి సబ్ స్టోర్స్కి వస్తాయి. సబ్ స్టోర్స్ నుంచి అందరికీ డిస్ట్రిబ్యూట్ అవుతుంది.
అదే సార్, మన మన ఏరియా హాస్పిటల్ పరిధిలో ఇంకో రెండు మూడు డిస్పెన్సర్లు ఉన్నాయి కదా, అక్కడ కూడా ఇక్కడి నుంచే వెళ్తాయి మనకు.
ఇక్కడ నుంచి కింద నుంచి వెళ్దాం వెళ్దాం.
అచ్చా, ఒకసారి వెళ్దామా సార్ మరి?
రండి. ఓకే
సార్, మరి ఇక్కడ ఇది అండర్ గ్రౌండ్లో అంటే లోపట కింది ప్రాంతంలో పెట్టడానికి కారణం ఏమై ఉంటుంది సార్?
అంటే ప్రొటెక్టెడ్గా ఉంటాయి, కొద్దిగా కూల్ ఎన్విరాన్మెంట్లో కూడా ఉంటాయి కదా మెడిసిన్స్.
అచ్చా అచ్చా అచ్చా, ఆహా.
అంటే ఇంకోటి ఏంటంటే six months one year one year వరకు టోటల్ మందులన్నీ ఇక్కడే వచ్చి ఉంటాయి.
ఆ. అచ్చా అచ్చా అచ్చా, ఆహా.
అందుకని ఇక్కడ ఫ్రిడ్జ్లు కానీ కొద్ది స్పేస్ కూడా ప్రాబ్లం లేకుండా కింద పెట్టారు, స్పేషియస్గా ఉంటుంది,
అచ్చా అచ్చా అచ్చా, ఆహాహాహా. అచ్చా, చాలా స్పేస్ కూడా చాలా విశాలంగా ఉన్నది కదా సార్?
ఎక్కువ ఎక్కువ స్పేస్. అవును. ఇంకోటి ఏంటంటే ఆర్థో ఎక్విప్మెంట్, ప్లేట్లు, స్క్రూస్, సర్జికల్ ఇన్స్ట్రుమెంట్స్ కూడా ఇక్కడే ఉన్నాయి.
అచ్చా, ఆహా. ఇక్కడే ఉంటాయి అన్న.
ఇక్కడి నుంచి థియేటర్కి వెళ్తాయి.
అచ్చా, ఓ ఓ.
థియేటర్ వాళ్ళు ఇండియన్ పెట్టుకుంటారు.
అచ్చా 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 అచ్చా
ఏదైనా సర్జికల్ ఎక్విప్మెంట్ కూడా ఇక్కడే ఉంటుంది.
అచ్చా అచ్చా అచ్చా. ఇక్కడ మరి ఇన్ఛార్జ్ ఎవరు సార్ దీనికి?
ఇక్కడ శ్రీనివాస్ అని ఫార్మసిస్ట్ ఉన్నారు.
అచ్చా.
శ్రీనివాస్ గారని మన ఫార్మసిస్ట్ సార్. ఈ మెయిన్ స్టో స్టోర్స్ అన్ని సారే చూసుకుంటారు.
గుడ్ మార్నింగ్ అండి.
ఇంకో సార్ కూడా ఉన్నాడు.
ఇంకోసారు
నమస్తే సార్. ఇంకో సార్ కూడా ఉన్నాడు, ఆయన లీవ్లో ఉన్నాడు.
అచ్చా, ఓకే సార్.
ఆ, ఆయన వదిలిన
మరి ఒక మీ దగ్గరికి వస్తే వేరే ప్రపంచాన్ని చూసినట్టు అనిపిస్తుంది మాకు.
సార్.
మరి ఇక్కడ ఏ ఏ రకాల మందులు ఉంటాయి, మీరు ఎవరెవరికి ఎక్కడి నుంచి డిస్ట్రిబ్యూట్ చేస్తారు, మీకు ఎక్కడి నుంచి వస్తాయి, కొద్దిగా ఆ వివరాలు మా సింగరేనియన్స్కు అలాగే చూసే వ్యూవర్కి తెలియజేయండి.
సరే సార్.
ఉమ్. చెప్పండి.
సార్, మెడిసిన్స్ ఇక్కడ నుంచి మనకి సప్లై అనేది కార్పొరేట్ పర్చేజ్ ఆర్డర్ ద్వారా స్టాక్స్ వస్తాయి.
ఓకే.
అవి త్రూ ట్రాన్స్పోర్ట్స్ ద్వారా మనకి సప్లై అవుతూ ఉంటుంది.
ఆ, ఆ, ఓకే.
వచ్చిన తర్వాత మనం మెడిసిన్స్ మనం ఇక్కడ నుంచి శ్రీరాంపూర్ ఏరియాకి ఇస్తాము, అటు మందమర్రి ఏరియాకి ఇస్తాము medicines.
ఉమ్. okay Okay.
Chronic diseases patients ఉంటారు, వాళ్ళకి అన్నీ ఇక్కడ నుంచి జనరల్ కానీ క్రానిక్ డిసీజ్ కానీ ఏదైనా కూడా మన దగ్గర నుంచి సప్లై అవుతుంది.
ఆ, ఆ, ఓకే.
మళ్ళీ మన దగ్గర నుంచి పైన Central pharmacy సబ్ స్టోరు నుంచి కూడా కూడా మనం డ్రగ్స్ ఇష్యూ చేస్తాం సార్.
ఆ. అచ్చా అచ్చా అచ్చా.
ఆ, అదే సార్.
మరి ఇంత పెద్ద మొత్తంలో ఇక్కడ స్టోరేజ్ చేసినప్పుడు మీకు సరైన సిబ్బంది ఉన్నారా?
ప్రస్తుతానికైతే ఫార్మసీ వాళ్ళు కొంచెం షార్టేజ్ ఉన్నారు సార్. అది పైవారి నోటీస్లో ఉంది, అది వా- దాని గురించి వాళ్ళు ఫాలోఅప్ చేస్తున్నారు.
ఆ, ఓకే.
ప్రస్తుతానికి డిప్యుటేషన్ మీద వచ్చిన వాళ్ళతో మనం మెయింటైన్ చేస్తున్నాం సార్.
అచ్చా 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 అచ్చా.
అది
అంటే ద- సాధారణంగా ఇప్పుడు క్రానిక్ డిసీజ్కి సంబంధించిన ఆ, మందులు అంటే ఏమేమి ఉంటాయి మన దగ్గర?
క్రానిక్ డిసీజెస్ అంటే హైపర్ టెన్షన్, తర్వాత డయాబెటిక్ డ్రగ్స్ రేంజ్ ఉంటాయి సార్ మనకి.
ఆ, ఉమ్, ఓకే. ఆ,
అవి అందులో చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి సార్. మ్యాక్సిమం అవైలబిలిటీ ఉంది సార్ మన దగ్గర.
అచ్చా, వెరీ గుడ్ వెరీ గుడ్ అండి.
ఆ, అన్నీ కూడా మనం ఇస్తాం, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్,
ఒకవేళ మన దగ్గర లేని ఐటమ్స్ రిఫరల్ చేసిన రిఫరల్ చేస్తారు కదా హాస్పిటల్స్, మన దగ్గర లేని ఐటమ్స్ డ్రగ్స్ క్రానిక్ డిసీజెస్లో క్యాన్సరు, హార్ట్ రిలేటెడ్, తర్వాత కిడ్నీ దీనికి సంబంధించిన డ్రగ్స్ కూడా ఆ, మనం సీఎంఓ గారికి రిక్వెషన్ పెట్టేసి
ఆ, ఆ, అచ్చా. ఉమ్, ఉమ్, అచ్చా.
పర్చేజ్ ప్రొసీజర్ ద్వారా ప్రొక్యూర్ అయ్యి అవి కూడా మనం పేషెంట్స్కి అందజేయడం జరుగుతుంది.
సార్ ఓకే సార్, ఈ ఫ్రిడ్జ్లు ఎందుకున్నాయండి? ఎవరికైనా డిస్ట్రిబ్యూట్ చేయడానికా ఇవన్నీ?
ఫ్రిడ్జ్లో అన్నీ ఇవి two to eight degrees maintain చేయాలి సార్ కొన్ని మెడిసిన్స్.
అచ్చా, మెడిసిన్స్ కోసమేనా?
Yes, exclusively medicines.
ఒకసారి చూస్తారంటే ఒకటి ఓపెన్ చేస్తారా?
చేయమ్మా.
అచ్చా అచ్చా, అవి దేనికి సంబంధించినవి అండి అవి?
ఇవి ల్యాబ్కి సంబంధించినవి సార్.
అచ్చా అచ్చా అచ్చా
ల్యాబ్ మన బ్లడ్ టెస్ట్లు చేస్తారు కదా, దానికి సంబంధించి కిట్స్
అచ్చా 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 అచ్చా. ఇప్పుడు షుగర్కి సంబంధించిన ఇన్సులిన్ ఏదో కూడా అది ఎక్కడ సార్?
అవి కూడా ఉన్నాయి సార్. ఇన్సులిన్ చూపించమ్మా, ఇన్సులిన్ చూపించి five fridge insulins range of insulins అన్ని అన్నీ కూడా మనం సప్లై చేస్తాం మనం.
wow, అదే అచ్చా అచ్చా అచ్చా. దాదాపు ఇప్పుడు ఉన్న ఫ్రిడ్జ్లు మొత్తం దాదాపు మెడిసిన్స్తోనే నిండున్నాయి.
మొత్తం medicine sir. Only two to eight degrees మనం మెయింటైన్ చేసింది మాత్రం అందులో పెడతాం.
అచ్చా అచ్చా, మేము అనుకుంటున్నాం ఎవరు ఇది కూడా స్టోరే కదా, ఇవి కూడా మరి హాస్పిటల్స్కి ఏమైనా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారేమో అని చూస్తున్నా.
ట్వంటీ లేదు సార్, లేదు లేదు సార్, లేదు సార్, లేదు సార్, లేదు సార్.
ఓకే సార్, మరి ఇప్పుడు ఈ సర్జరీలకు సంబంధించిన మెటీరియల్ ఉంటుంది కదా, ఇది మన బోన్ ఫ్రాక్చర్స్ అయితే స్టీల్ అవి ఇవి పెడతారు కదా, దానికి సంబంధించిన మెటీరియల్ కూడా మీ దగ్గర అవైలబుల్ ఉంటుందా?
సార్ అవును సార్, మెటీరియల్ మన దగ్గర అవైలబిలిటీ ఉంది సార్. ఇప్పుడు ఉన్న వరకు వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు, మన దగ్గర ఉన్న యూజ్ చేస్తున్నారు.
ఓకే
లేని ఐటెము మనం ప్రొక్యూర్మెంట్ మీద తెప్పించేసి యాజ్ అండ్ రిక్వైర్డ్ అవసరాన్ని బట్టి మనం పర్చేజ్ చేసి ఇస్తున్నాం సార్.
ఓకే సార్, ఇప్పుడు ఇన్ని ఛాంబర్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్క ఛాంబర్లో ఏమేమి ఉంటాయో మాకు చెప్తారా?
సార్ ఈ గ్రూప్స్ ఉంటాయి సార్ మెడిసిన్స్, యాంటీబయాటిక్స్, ఎనాల్సిక్స్, యాంటీబయాటిక్స్, రకరకాల డిసీజ్ సంబంధించి ఉంటాయి కదా, ఆ గ్రూ అన్నీ కూడా మొత్తం అన్ని గ్రూపులు మనం పెట్టుకుంటాం సార్ గ్రూప్స్.
అదే ఓకే. అదే సార్, ఇప్పుడు ఇన్ని ఛాంబర్స్ ఉన్నాయి కదా, ఇది ఒక ఛాంబర్, దీంట్లో దేనికి సంబంధించిన ఔషధాలు ఉంటాయి అనేది అట్లనే అనేది అన్నీ కాల్ మిక్స్డ్ ఉంటాయా?
అదే సార్, ఇందులో క్రానిక్ డిసీజ్ ఉన్నాయి, జనరల్ ఆల్ ఉన్నాయి సార్, అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి సార్.
అచ్చా అచ్చా, అంటే వాళ్ళు ఉన్నాయంటే మీరు ఇప్పుడు ఐడెంటిఫై చేయడానికి ఏమైనా అవసరం ఉందా?
మేము ఐటమ్ కోడ్ వైజ్గా మేము ఐడెంటిఫై చేస్తాం సార్. షాప్లో ఐడెంటి ఐటమ్స్ ఉంటాయి.
ఓకే సార్, ఐడెంటిఫై చేస్తారు కోడ్ ప్రకారం.
ఓకే సార్ సార్
ఏ మెడిసిన్ ఏ ఛాంబర్లో ఉన్నది అనేది మీకు ఎట్లా తెలుస్తుంది అంటున్నా.
అది అంటే ఈ ఐటమ్ కోడ్ ప్రకారం మేము వెళ్ళి చెక్ చేసుకుంటాం సార్, మాకు తెలిసిపోతుంది సార్. దాని మీద రాసాం, ఐటమ్ కోడ్స్ రాసాం, కోడ్స్ ఉంటాయి, కోడ్స్ ప్రకారం తీసుకుంటాం.
అచ్చా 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 అచ్చా, అదే ఎందుకంటే ఇన్ని వేల లక్షల మందులు ఉన్నాయి కదా, ఏది ఏంటి అనేది తెలియాలంటే ఒక సిస్టమ్ ఉండాలి ఆర్డర్గా.
అవును సార్, అవును అవును సార్, అవును అవును ఓకే సార్.
ఆ రకంగా అంటే దీనికి బట్టి మీరు మీకు ఇంత మొత్తంలో మందులు కావాలి అని మీరు ముందేమన్నా రిక్వెషన్ లెటర్ పెడతారా, లేకుంటే ఆటోమేటిక్గా మంత్లీ కోటా అని ఇంత పంపిస్తారా మీకు?
ఆహా లేదు సార్, రిక్విజిషన్ పెడతాం. మన కన్జంప్షన్స్ ప్యాటర్న్ ఉంటుంది. ఒక డ్రగ్ కన్జంప్షన్ ఎంత అయింది అనేది ప్రతి డ్రగ్ కూడా కన్జంప్షన్ చూస్తాము.
ఓకే,
ఆ కన్జంప్షన్ ప్రకారం మన రిక్వైర్మెంట్ సీఎంఓ గారికి సబ్మిట్ చేస్తాం సార్.
అచ్చా.
అక్కడ నుంచి వాళ్ళు ఆర్డర్స్ రైజ్ చేస్తారు. రైజ్ చేసిన తర్వాత మనకి సప్లైస్ వస్తాయి.
అంటే మీకు ఎంత కాలానికి ఒక్కసారి మీకు వస్తాయండి?
ఇది ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి సబ్ ఆర్డర్స్ ఉంటాయి.
అచ్చా అచ్చా, అంటే సిక్స్ మంత్కి సరిపోయే మందులు మీకు ఒక్కసారి వస్తాయి.
పెడతాం సార్, ఆర్డర్స్ పెడతాం, మనకు వచ్చేస్తాం.
అచ్చా, ఆహా. అంటే దీనివల్ల మీకు స్టోరేజ్ చేయడానికి ఏమైనా ఇబ్బందులు? సిక్స్ మంత్స్ సరిపోయే మందులు స్టోరేజ్ చేయడానికి అవకాశం ఉంది మనకు.
ఉంది సార్, అంతే.
అచ్చా, దీనివల్ల ఎప్పుడేమన్నా ప్రత్యేకమైన రోగులకు ఏమన్నా ప్రత్యేకమైన మందులు కావాలంటే స్పెషల్గా లెటర్ పెట్టి తెప్పిస్తారు.
ఎస్ సార్, స్పెషల్గా ఇప్పుడు రిఫరల్ వెళ్ళారు కదా, రిఫరల్ లెటర్ మీద మనం అది ప్రిస్క్రిప్షన్ అవన్నీ తీసుకొని, రిఫరల్ లెటర్ ప్రిస్క్రిప్షన్ అన్నీ తీసుకొని సీఎంఓ గారికి పంపిస్తారు. అక్కడ నుంచి ప్రొక్యూర్మెంట్ త్రూ హైదరాబాద్ పర్చేజ్ ద్వారా మనకు వస్తాయి సార్.
ఇక్కడ మీకు వైద్యులతోని మరి అడిషనల్ సీఎంఓ గారితోని సంబంధాలు ఎలా ఉంటాయి మీకు?
బాగానే ఉంది సార్, ఫ్రెండ్లీషిప్గానే ఉంది, ఇబ్బంది ఏం లేదు సార్ మాకు. ఏ అంటే I mean ఏది కావాలన్నా కూడా మేము అడుగుతాం సార్, వాళ్ళు కూడా దానికి తగ్గట్టు మాకు ఆన్సర్ చేస్తారు సార్.
ఫ్రెండ్లీగానేనా? అచ్చా అచ్చా, అంటే ఎటువంటి అసౌకర్యాలు ఏం లేవు మీ పై అధికారులతో?
మాకైతే నా మాకైతే మా మా మాకైతే ఇబ్బంది సార్, ఇక్కడైతే లేదు సార్. పాజిటివ్గానే ఉంటారు, కోఆపరేటివ్గా ఉంటారు.
అచ్చా, ఎన్నో ఫ్రెండ్స్ చూశారు కదా, ఒకసారి చుట్టూ గమనించినట్లయితే ఒక మహాసముద్రంలాగా ఈ మందులతోని ఈ సెంట్రల్ స్టోర్ నిండిపోయినట్టుగా కనబడుతుంది.
అది.
మనము వాస్తవంగా చూడాలి అని అనుకుంటే ఒక పూట అంతా సరిపోయేటట్టున్నది. అన్ని రూమ్స్లలో పోతే రకరకాల ఔషధాలు మనకు తెలియదు. ఏదేమైనప్పటికీ సింగరేణి యాజమాన్యము తన కార్మికుల పట్ల, కార్మికుల కుటుంబాల పట్ల, వాళ్ళ ఆరోగ్యం పట్ల తీసుకున్న శ్రద్ధను మనం ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిందే. దానికి తగ్గట్టుగా మరి ఇక్కడ కార్మికులను, ఫార్మసిస్టులను, వారికి కావాల్సిన సహచరులను అరేంజ్మెంట్ చేయటంలో కొన్ని లోటుపాట్లు ఉన్నా కూడా చాలా చిత్తశుద్ధితో ఇక్కడ కార్మిక వర్గము, అంటే డాక్టర్లు కానీ, ఫార్మసిస్టులు కానీ, ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ చక్కగా పనిచేస్తున్నట్టు మన పరిశీలనలో తేలింది. Anyhow friends, hats off to hats off to Singareni. Singareni మనము ఈ రకంగా అభినందించాలి ఖచ్చితంగా. మనతో పాటు మన డాక్టర్ రాజ్ కుమార్ గారు రెండు రోజుల పాటు పేషెంట్స్ ఉన్నా కూడా మరి మనతో నుండి అన్ని చక్కటి సహకారాలు అందించినందుకు వారికి ప్రత్యేకమైన వందనాలు సార్. అలాగే మనకు ఇక్కడ ఫార్మసిస్ట్ గారు ఫార్మసీ గురించి చాలా చక్కటి విషయాలు, ఏ రకంగా మనకు డ్రగ్స్ వస్తాయి, ఏ రకంగా మనం డిస్ట్రిబ్యూట్ చేస్తాము, కొత్త మందులు కావాలంటే ఏం చేయాలనే విషయం చాలా క్షుణ్ణంగా చెప్పారు. వారికి కూడా నమస్తే సార్. అలాగే వీళ్ళ మిత్ర బృందానికి, వీళ్ళ అసిస్టెంట్ బృందాన్ని కూడా మనం హాయ్ చెప్తున్నాం. హాయ్ బాబు, hi. Please like, share and subscribe our channel.